శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేష రాశి వారి యొక్క జీవితాన్ని చూసినట్లయితే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో మీ ఇంట్లోనే దాగి ఉన్నటువంటి ఒక శక్తి బయటకు రాబోతూ ఉంది. అయితే అది ఎటువంటి శక్తి? ఇక ఆ శక్తి కనుక బయటకు రావడం మూలంగా మీకు మీ జీవితంలో ఎటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి? ఇక మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా? అయితే ఈ యొక్క మేషరాశి వారి యొక్క జీవితం ఈ సమయంలో ఏ విధంగా సాగిపోతుంది? ముఖ్యంగా ఈ జనవరి పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో వారి ఇంటిలో దాగి ఉన్నటువంటి ఏ శక్తి బయటకు రాబోతూ ఉంది? ఇక ఈ పూర్తి విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక నక్షత్రం ఒకటవ పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు మేషరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. ఇక రాశి చక్రంలో ఈ యొక్క మేషరాశి ప్రథమ రాశి. ఇక ఈ యొక్క మేషరాశి వారి వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక వీరు ఎంతో మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరుల యొక్క ఎదుగుదలలో వారి వంతు సహాయ సహకారాలు ఎల్లవెల్లలా అందిస్తారు. ఈ రాశివారు జలసిగా అస్సలు ఫీల్ అవ్వరు. అలాగే ఒకరిపై వీరికి అసూయ, కుళ్ళు, కుతంత్రాలు చేతకాని పని. ఇక మేషరాశివారు ఎప్పుడు ఇతర వ్యక్తుల కోసం మేలునే కోరుకునే వ్యక్తులు, కానీ ఇతర వ్యక్తుల యొక్క కీడును మాత్రం కోరుకునే వ్యక్తులు అస్సలు కారు. అయితే ఈ యొక్క మేషరాశి వారి జీవితంలో వీరికి ఎన్నో మంచి అలవాట్లు ఉన్నా కానీ ఇతరులకు సహాయం చేసే గుణం కలిగి ఉంటారు. కానీ వీరిని మాత్రం శత్రువులుగా భావించే వ్యక్తులు కూడా చాలామందే ఉంటారు. కాబట్టి ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా ఈ యొక్క మేషరాశి వారు చాలామంది మిత్రులను, శ్రేయోభిలాషులను సంపాదించుకుంటారు. అలాగే ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వ్యక్తులు స్వతంత్ర అభిప్రాయాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వాళ్ళు బంధాలకు, అనుబంధాలకు అధికమైన ప్రాధాన్యతనిస్తారు. ఇక ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా వీరికి శ్రేయోభిలాషులు కూడా అధికంగా వీరు సంపాదించుకోగలుగుతారు. ఇక ఈ విధంగా వీరిని అందరూ ఇష్టపడటాన్ని చూసి కొంతమంది వ్యక్తులు ఈ యొక్క మేష రాశి వారిని చూసి ఓర్వలేకపోతారు. వీరిపై కుళ్ళు కుతంత్రాలు కూడా చేస్తారు. అంటే వీరిపైన ఒక జలసి అనేది ఉంటుంది. ఇక ఈ జలసి కారణంగానే ఎన్నో రకాల కుట్రలు పన్ని వీరి యొక్క జీవితంలో ఆర్థిక పరంగా వీరిని దిగజారడానికి కావచ్చు, లేదంటే వీరి యొక్క పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కావచ్చు కొంతమంది వ్యక్తులైతే ప్రయత్నం చేస్తారు. అయినప్పటికీ కూడా ఈ యొక్క మేషరాశి వారు వారి యొక్క తెలివితేటలతో ఆ యొక్క ప్రాబ్లమ్స్ నుండి వీరు తప్పించుకోగలరు. అలాగే ఇతరులు వీరి మీద పన్నేటటువంటి కుట్రలను వారికే తిప్పికొట్టగలిగే సామర్థ్యం ఈ మేషరాశి వ్యక్తుల్లో అధికంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వారికి నేర్పరితనం, చాకచక్యం, సమయానుకూలంగా మాట్లాడేటువంటి తెలివితేటలు ఈ మేషరాశి వారిలో అత్యధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ యొక్క మేషరాశి వారి జాతకం ప్రకారం చూస్తే కనుక ఇది వరకు ఈ రాశివారు కొంతమంది వ్యక్తుల పట్ల నమ్మకాన్ని కోల్పోయిన పరిస్థితులను కూడా వీరు చూశారు. ఎలా అంటే ఈ రాశివారు గతంలో కొంతమందికి షూరిటీ సంతకాల వల్ల వీరు గతంలో మోసపోయి ఉన్నారు. ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు వీరిని ఎంతగానో బాధించాయి. అయితే ఇక మీదట ఈ యొక్క మేషరాశి వారికి మంచి రోజులు రాబోతూ ఉన్నాయని చెప్పొచ్చు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక ప్రతికూల శక్తి అనేది ఈ సమయంలో బయటకు వెళ్ళిపోతుంది. అంటే ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను ఎదుర్కోవడానికి గల కారణం మీ ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ, అంటే ప్రతికూల శక్తి. అది మీ ఇంట్లో నుండి ఈ సమయంలో బయటకు రాబోతూ ఉంది. ఇక ఆ శక్తి మీ ఇంటిలో నుండి బయటకు వెళ్ళిపోవడంతో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను మీరు పొందుతారు. ముఖ్యంగా నరదృష్టి అనేది చాలా అంటే చాలా ప్రభావవంతంగా మానవుల జీవితాలపై ప్రతికూల ప్రభావాలను చూపిస్తుంది. నరుడి దృష్టికి నల్లరాయి కూడా కరిగిపోతుంది అనే సామెత వినే ఉంటారు. అంతటి ప్రభావం అనేది మనిషి యొక్క కంటి చూపుకి ఉంటుంది. ఇక అటువంటి చెడు చూపు అనేది మీ పైన అధికంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారికి ఈ చెడు దృష్టి కారణంగా ఇప్పటి వరకు ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను ఎదుర్కొన్నారు. ఇక ఇలాంటి కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో, అంటే నెగటివ్ ఎనర్జీగా మీ యొక్క జీవితంలో మీ ఇంట్లో దాగి ఉన్నాయి. ఈ విధంగా మీ ఇంటిలో అనేక రకాలైనటువంటి బాధలు, ఇబ్బందులు, అలాగే ఎవరికి చెప్పుకోలేని సమస్యలు మిమ్మల్ని వెంటాడుతూ వచ్చాయి. ఎంతో కాలంగా తీరని సమస్యలకు పరిష్కార మార్గాలు అనేవి దొరకక మీరు ఎన్నో రకాలుగా బాధలు అనుభవిస్తూ వచ్చారు. అయినప్పటికీ కూడా మీ జీవితంలో మీరు ధైర్య సాహసాలతో ముందుకు సాగుతూనే ఉన్నారు. మీరు మాత్రం పైకి ఎంత నవ్వుతూ మాట్లాడినా మనసులో మాత్రం ఏదో తెలియని బాధ, ఎప్పుడు కూడా సమస్య మిమ్మల్ని వెంటాడుతూ ఉంది. ఇక అటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ యొక్క మేషరాశి వారి జీవితంలో ఈ నెల జనవరి పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ప్రతికూల శక్తి అంటే నెగటివ్ ఎనర్జీ బయటకు రాబోతూ ఉంది. ఖచ్చితంగా ఆ శక్తి బయటకు వెళ్ళిపోవడంతో ఇక మీ ఇల్లంతా కూడా ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే నెగటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటుందో అప్పుడు ప్రతి ఒక్క కుటుంబ సభ్యుల జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదురవుతాయి. ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి, ఆర్థిక ఇబ్బందులు వేధిస్తాయి. ముఖ్యంగా చదువు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించిన సమస్యలు అనేక రకాలుగా వేధిస్తూ ఉంటాయి. ఈ విధంగా మేషరాశి వారి జీవితంలో కూడా జరుగుతుంది. దీనికి గల కారణం మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక నెగటివ్ ఎనర్జీ. ఇక ఈ నెల జనవరి పదిహేను, పదహారు, పదిహేడు ఈ మూడు తేదీలు అనేవి మీ జీవితంలో చాలా కీలకమైన రోజులు అని చెప్పొచ్చు. గతంలో మీరు ఎంతో మందికి సహాయాలు చేశారు. అలాగే ఎంతోమంది వ్యక్తులకు మీరు ఆదర్శంగా కూడా నిలిచారు. ఇక ఆ విధంగా మీరు ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా ఈ సమయంలో పొందుతారు. ఎందుకనంటే ఆ పరమశివుడు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించి వేస్తాడు. అలాగే మీ ఇంటిలోకి పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. దీని కారణంగా మీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం అనేది లభిస్తుంది. ఎందుకంటే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అంటే నకారాత్మక శక్తి ఉన్నప్పుడు సమస్యలు అనేవి చుట్టుముడతాయి. ముఖ్యంగా నా అన్నవారు కూడా అపార్థం చేసుకున్నటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. ఒక సందర్భంలో మీరైతే మీ జీవితం ముగించాలని అని కూడా ఒక రకమైనటువంటి నిరాశ మీకు ఏర్పడింది. ఎందుకనంటే దీనికి కారణం నెగటివ్ ఎనర్జీ. అయితే మేషరాశి వారి జీవితంలో ఈ సమయంలో అద్భుతమైతే జరగబోతూ ఉంది. ఎందుకంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది ఈ జనవరి పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి ముఖ్యంగా మేషరాశి వారు మీ ఇంట్లో పనికిరాని విరిగిపోయినటువంటి వస్తువులు ఏమైనా ఉంటే గనక వెంటనే వాటిని తీసి బయట పడేయండి. ఎందుకనంటే ఈ విధమైన వస్తువులు కూడా ఇంట్లో ఉండడం మూలకంగా నెగటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉంటుంది. అలాగే విరిగిపోయిన ప్లాస్టిక్ వస్తువులు, బకెట్లు కావచ్చు, చైర్లు కావచ్చు, ఇటువంటి విరిగిన వస్తువులు కూడా మీ ఇంటిలో అస్సలు ఉంచకూడదు. అలాగే పగిలిన గాజులు, పగిలిన అద్దం కూడా ఇంట్లో ఎట్టి పరిస్థితిలో మీరు పెట్టుకోకూడదు. ఇటువంటివి పగిలిన వస్తువులు పెట్టుకోవడం వల్ల నెగటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా అవుతుంది. ముఖ్యంగా మేషరాశి వారు ఒక చిన్న పని కూడా చేయాల్సి ఉంటుంది. ఏదైనా ఒక ఆదివారం రోజున మీరు ఈ చిన్న పరిహారం చేసుకోండి.
కలబంద మొక్కకు నెగటివ్ ఎనర్జీని లోపలికి లాక్కునే శక్తి ఉంటుంది. కాబట్టి మేషరాశి వారు ఒక ఆదివారం రోజున కలబంద మొక్కను తీసుకొని దానికి పసుపు పూసి గంధం కుంకుమలతో బొట్లు పెట్టండి. ఈ విధంగా మీరు కలబంద మొక్కను మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఈ విధంగా చేస్తే గనక మీ ఇంట్లోకి ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుంది. అదేవిధంగా మీరు లక్ష్మీదేవిని ఆకర్షించే విధంగా కూడా మీ ఇల్లుని పరిశుభ్రంగా ఉంచుకోండి. ఈ విధంగా చేస్తే కనుక మీ ఇంటిలోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. అలాగే మీ ఇంటిలో నుండి నెగటివ్ ఎనర్జీ వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించడం మూలంగా ఒక అనుకూలమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. దీని కారణంగా అప్పుల బాధలు తీరిపోతాయి. ఆర్థిక పురోగతిని మీరు చూస్తారు. ముఖ్యంగా ఈ జనవరి పదిహేను, పదహారు, పదిహేడు తేదీల్లో ఏ రోజైనా ఏ సమయంలోనైనా సరే నెగటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి, నకారాత్మక శక్తి అనేది మీ ఇంటిలో నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఇన్ని రోజులు మీరు పడిన కష్టాలు, బాధలు, సమస్యల నుండి మీకు విముక్తి అనేది ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి లభిస్తుంది. ముఖ్యంగా మేషరాశి వారు మీ జీవితంలో మరిన్ని శుభఫలాలు పొందుకోవడానికి శివారాధన చేయండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే దాన ధర్మాలు కూడా చేయండి. మీ జీవితంలో మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలను మరిన్ని పొందుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.